శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. నమస్తే, నేను శ్రీకాంత్ శర్మ. ఆశ్వయుజ బహుళ త్రయోదశిని ధన త్రయోదశి పర్వదినంగా మనం జరుపుకుంటాం. దీనిని ధన్ తేరాస్ అంటారు. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ రెండు పనులు చేయండి. ధన త్రయోదశి రోజున ధన్వంతరి జయంతి, ఆయుర్వేద పితామహుడు దేవతా వైద్యుడైనటువంటి ధన్వంతరి దేవత ఆవిర్భవించినటువంటి రోజు. ప్రతి ఒక్కరూ ఈ రోజున ధన్వంతరి ఆరాధన చేయాలి. విశేషంగా మెడిసిన్తో సంబంధం ఉన్నటువంటి డాక్టర్లు కానీ విద్యార్థులు కానీ ప్రతి ఒక్కరు ఖచ్చితంగా ఈ రోజున ధన్వంతరి ఆరాధన చేస్తే వాళ్ళు ఆచరిస్తున్నటువంటి వైద్య రంగంలో వాళ్ళకు మంచి పేరు ప్రఖ్యాతలు ఉంటాయి. వాళ్ళు ఇచ్చేటువంటి మందులు చక్కగా పనిచేస్తాయి. వైద్యో నారాయణో హరిహి అని అందు గురించి అంటారు. కనుక ఈ విధంగా ధన్వంతరి ఆరాధన ఖచ్చితంగా చేయాలి. ఇప్పుడు చెప్పేటువంటి మంత్రాన్ని అందరూ ఖచ్చితంగా పఠించండి. ఓం నమో భగవతే ధన్వంతరయే అమృత కలశ హస్తాయ సర్వరోగ నివారణాయ త్రైలోక్యపతయే త్రైలోక్య నిధయే శ్రీ మహావిష్ణు స్వరూప శ్రీ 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 ఔషధ చక్ర నారాయణాయ స్వాహ. ఈ మంత్రాన్ని ఖచ్చితంగా అందరూ పఠించండి. మెడిసిన్తో సంబంధం ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఈ రోజున ధన్వంతరి ఆరాధన, ధన్వంతరి హోమాలు చేయండి. ఇక ధన్ తేరాస్ అంటాము. అంటే ధనముతో సంబంధం ఉన్నటువంటి పండగ అని మనకు ఈ పేరులో ధనిస్తుంది. తేరా అంటే 13. ఈ రోజున ఏం చేయాలి? ఇంట్లో ఉన్నటువంటి బంగారం అంతా కూడా ఒక పళ్ళెంలో దేవుడి దగ్గర పెట్టుకొని దాని దగ్గరలో 13 దీపాలు వెలిగించాలి అని చెప్తారు. ఆ బంగారం చుట్టూ 12 దీపాలు, ఒకటి ఆ బంగారం పైన 13వ దీపం. ఇలా దేవుడి దగ్గర ధనమంతా కూడా పెట్టి ఈ రోజున ఆరాధన చేయాలని చెప్తారు. దీనికి సంబంధించిన ఒక కథ కూడా ఉంటుంది. ఆ కథ నేను ఇక్కడ చెప్పడం లేదు, కానీ ఇది ధనత్రయోదశికి సంబంధించినటువంటి ప్రాముఖ్యత గుర్తుంచుకోండి. డాక్టర్లు, మెడిసిన్ చదువుకునేటువంటి విద్యార్థులు ఖచ్చితంగా ఆరాధన చేయండి. ఈ చెయ్యి అమృతతుల్యం అవుతుంది. ఇలా ధన్వంతరి ఆరాధన చేసేటువంటి మెడిసిన్కి సంబంధించినటువంటి వాళ్ళు కుదిరితే హాస్పిటల్లో ఖచ్చితంగా ధన్వంతరి పూజ, ధన్వంతరి హోమాలు చేయించండి. మీ ఆసుపత్రికి వచ్చినటువంటి రోగులందరూ కూడా తొందరగా నయమయ్యి వెళ్తారు. నమస్కారం.